వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ పార్టీ అభ్యర్థులకు తోడ్పాటును అందిస్తూ మూడోసారి భారత ప్రధానమంత్రిగా మోడీని గెలిపించేందుకు ప్రజలు మొగ్గు చూపాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఎర్రబెల్లి రఘునాథరావు, పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాసులు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మందమర్రి మండలం మొత్తం ప్రచారాన్ని కొనసాగిస్తూ ఓటును అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో అక్కల రమేష్, దుర్గం అశోక్, వివి దీక్షితులు, ఖ్యాతం రమణ, యాదగిరి సత్తయ్యతో పాటు నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున మీ అందరికీ పాదాభివందనం నాయకులారా. ఈరోజు ఈ ఎన్నికల ప్రక్రియ మనకు ఐదు రోజులు మాత్రమే, ఐదు ఆరు రోజులే ఉంది కాబట్టి ఈ ఎన్నికల ప్రక్రియలో భాగంగా పెద్దపల్లి పార్లమెంటు పరిధి అంటే సెంటర్ నుంచి చూసుకున్నట్టయితే రెండు రౌండ్లో చూస్తే రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
అక్కడ ఛత్తీస్గఢ్ బార్డరు, ఇక్కడ మహారాష్ట్ర బార్డరు, అటు జగిత్యాల బార్డరు, ఇటు ఆసిఫాబాద్ బార్డర్. కాబట్టి మీ అందరితోని ఒకే ఒక మాట, మీరందరూ కలిసి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు ఎవరైతే నరేంద్ర మోదీ గారు ఉన్నారో నరేంద్ర మోదీ గారిని మరోసారి ప్రధానమంత్రి చేసుకుంటేనే ఈ దేశం బాగుంటుంది.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
దేశం బాగుంటుంది. దేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి మానవుడు అనేటోళ్ళు సంతోషంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, రక్షణగా ఉంటారు ఉంటారు.
హరిభాజన హరి హరి భాజన హరిమద భాజన దశముఖ కంపణ.
కాబట్టి మిత్రులారా, మీరందరూ కలిసి ఈ యొక్క పదమూడవ తారీఖు నాడు రాబోతున్నటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీరు నిరంతరం ఇవాటి నుండి పూర్తి స్థాయిలో డబ్బల ఓట్లు పడేంత వరకు, బటన్ నొక్కేంత వరకు మీరు అప్రమత్తంగా ఉండి పూర్తి స్థాయిలో ప్రతి బూతులో నరేంద్ర మోదీ గారు చెప్పినట్టుగా మూడు వందల డెబ్బై ఓట్లు పైచీలకు రావాలని చెప్పింది.
బడవాకృత బడ బడవాకృత బడబాణలకృత బహుభస్మార్చన. జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
కాబట్టి మీరు మీ యొక్క బూతులలో పూర్తి స్థాయిలో మీరే అక్కడ నాయకులు ఎదిగి ప్రతి ఒక్కరిని సంప్ర సంప్రదించి సమీకరించి ఓట్లని భారతీయ జనతా పార్టీ గుర్తుకు రాబట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి.
హరిభాజన హరి హరి భాజన హరిమద భాజన దశముఖ కంపణ. బడబాకృత బడ బడబాకృత బడబాణలకృత బహుభస్మార్చన. జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయ మిడదాపుగనే.
రాజరిక కాలం మాట్లాడుతుంది. అవునా కదా? ఈ జిల్లాలో వేరే దళితులు లేరా? ఈ జిల్లాలో అర్హులైన దళితులు లేరా? ప్రజాప్రతినిధులు కావద్దా? ఆ కుటుంబం ఈ జిల్లాను కొన్నదా? కొన్నదా? నేను మీకు ఒక్కటి రాసి పెడతా, ఈ కుటుంబం గిన వివేక్ కుటుంబం గిన ఎంపీగా గెలిస్తే రాబోయే రోజులలో మంచిర్యాల జిల్లా పేరు కూడా మార్చి వెంకటస్వామి జిల్లా చేయాలని అడుగుతుంది వీళ్ళు. ఇది కూడా అడుగుతారు, ఇది కూడా అడుగుతారు, ఇది రాసి పెట్టుకోండి. అందుకనే మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. అంబేద్కర్ గారు రాసిన ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాపాడాలి. ఇవాళ ఒకటే కుటుంబం వెయ్యిల కోట్ల ఆస్తున్నదని ఈ జిల్లాలో ఇష్టం ఉన్నట్టు ఆడుకుంటారు. మనం దీన్ని ఆపాలి. వాళ్ళు ఈ జిల్లా ఈ పార్లమెంట్కి చేసింది ఏం లేదు. వాళ్ళ సంపాదన అంతా వేరే రాష్ట్రాలలో, వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చేది వేరే రాష్ట్రాలలో. ఈ ప్రాంతంలో ఏం చేసింది? ఈ ప్రాంతంలో ఎన్ని కంపెనీలు పెట్టింది? ఈ ప్రాంతంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చింది? ఈ ప్రాంతంలో ఎన్ని కాలేజీలు పెట్టింది? ఈ ప్రాంతంలో ఎంతమందిని ఫ్రీగా చదివించింది? మీరందరూ ఆలోచించండి. ఇది మనం చెప్పాలి. ఆ కుటుంబాన్ని ఇప్పుడు ఆపాలి, ఆ కుటుంబాన్ని ఆపాలి, వివేక్ కుటుంబాన్ని ఆపాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, కుటుంబ పాలన పనిచేయాలి. లేకపోతే ఈ కుటుంబం ఆగదు. మనమందరం కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చిన, ఆకలి అంటే ఏందో తెలుసు, పేద ప్రజల సమస్యలు ఏంటియో తెలుసు. ఇటువంటి వ్యక్తిని మనం గెలిపించి పార్లమెంట్ పంపితే రేపు మన ప్రాంత సమస్యలు పరిష్కారం అవుతాయి.